Dzire లో పవర్ విండోస్ ఎలా వాడాలో చూద్దాం. మనకి ఇది వచ్చేసి ఇది రైట్ సైడ్ అన్న ఉంటే సైడ్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది. లోపల నుంచి అనుకోవచ్చు, బయటికి లేకుండా దిగకుండా ఏం కాదు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి అన్లాక్, డోర్స్ అన్నీ అన్లాక్ అవుతాయి ఈ బటన్ ప్రెస్ చేస్తే. ఈ పైది ఇది వచ్చేసి ఇది వచ్చేస్తే లాక్లు పడతాయి, అన్ని లాక్లు పడతాయి, అన్ని డోర్స్ పడతాయి. ఇది అన్లాక్, ఇది లాక్. ఇది వచ్చేసి మనం ఇది ప్రెస్ చేసామనుకోండి అన్ని గ్లాసులు క్లోజ్ అవుతాయి, ఏ గ్లాసులు దిగవు, ఇక్కడి నుంచి కూడా దిగవు. అదే ఇది చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇది ప్రెస్ చేసుకొని పెట్టుకుంటే బెటరు. ఇది ఓపెన్ చేస్తే అన్ని గ్లాసులు దిగుతాయి. ఇది వచ్చేసి రైట్ సైడ్ గ్లాసు, కింది కొత్తితే మనకు రైట్ సైడ్ గ్లాస్ దిగుతుంది, పైకి అంటే ఎక్కుతుంది. ఈ నాలుగు కూడా అంతే, ఇది వెనక సైడ్, ఇది ముందు. ఈ బటన్ ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తే ఈ సైడ్ మిర్రర్లో ఆటోమేటిక్ క్లోజ్ అవుతాయి.